ఫోన్ ట్యాపింగ్ కేసులో మొత్తం నాలుగు వేల రెండు వందల ఫోన్ నెంబర్స్ ట్యాపింగ్ చేసి సిట్ గుర్తించింది. ఇక ఇప్పటి వరకు రెండు వందల యాభై ఏడు మంది సాక్షుల స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. వారిలో బీజేపీ, Congress నాయకులు ఉన్నారు. ఇవాళ రెండు గంటలుగా రెండు గంటల పాటు ఏబిఎన్ ఎండీ రాధాకృష్ణ సిట్ ముందుకు వాంగ్మూలం ఇస్తున్నారు. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్ ట్యాపింగ్ చేసినట్లు ప్రణీత్రావు గుర్తించారు. ఇప్పటికే ప్రణీత్రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా సాక్షులు, బాధితుల వాంగ్మూలం సేకరిస్తోంది. అలాగే కాసేపట్లో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సిట్ విచారణకు హాజరు కానున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ లో అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి.
ఎస్ దుర్గా, మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలని మొత్తం టోటల్గా కీలక మలుపు తిప్పినటువంటి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం టోటల్గా కీలక దశకు చేరుకుందనే చెప్పాలి. ఈ దాంట్లో మొత్తం టోటల్గా ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు సాధారణ ఎన్నికలు మరియు ఉప ఎన్నికలతో కలిసి మొత్తం టోటల్గా నాలుగు వేల రెండు వందల ఫోన్ నెంబర్లను కూడా ట్యాప్ చేసినట్టు ఈ యొక్క సిట్ విచారణలో ప్రణీత్రావు అయితే అయితే సిట్ అధికారులకు తెలపడం జరిగింది. అదేవిధంగా ఏకంగా ఒక్కరోజు మాత్రమే ఈ యొక్క నవంబర్ పదిహేనవ తేదీ నుండి ముప్పై తేదీ ఏదైతే ఆ పదిహేను రోజులు ఎలక్షన్ టైం ఉంటుందో ఆ పదిహేను రోజుల్లో మొత్తం టోటల్గా ఆరు వందల పద్దెనిమిది ఫోన్లను ట్యాప్ చేసినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా పదిహేనవ రోజు ఏదైతే నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను ఏ యొక్క నామినేషన్ల విత్డ్రా ఉంటుందో ఆ రోజు మాత్రం ఆరు వందల ఫోన్లు సుమారుగా ఆరు వందల ఫోన్లను ఆ ట్యాపింగ్కు గురైనట్టుగా ఇట అధికారులు అయితే అయితే గుర్తించారు. మొత్తం టోటల్గా ఆ దాంట్లో ఉన్నటువంటి మొత్తం టోటల్గా రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, జర్నలిస్టులు, వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు. కాబట్టి అయితే వాంగ్మూలం ఇవ్వడానికి ఏదైతే ఈ దాంట్లో మెయిన్గా ఉన్నటువంటి ఇంటెలిజెన్సీ చీఫ్, మాజీ చీఫ్ ఎవరైతే ప్రభాకర్ రావు ఉన్నారో ప్రభాకర్ రావు అమెరికా నుండి ఇండియాకు వచ్చిన తర్వాత సుమారు పద్నాలుగు నెలల తర్వాత ఇండియాకు వచ్చిన తర్వాత ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం కీలక దశకు మారిందని తెలుస్తుంది. అదేవిధంగా అందులోపల ఉండేటటువంటి ఇవైతే ఎవరైతే దాంట్లో ఉన్నటువంటి బాధ్యులు కానీ సాక్షులు కానీ ఉన్నటువంటి వారి వాంగ్మూలాలను కూడా రికార్డ్ చేయడానికి సిట్ అధికారులు సిద్ధమయ్యారు. ఇప్పటి వరకు రెండు వందల యాభై ఏడు మంది వాంగ్మూలంని కూడా సిట్ అధికారులు సేకరించారు. అయితే దీని క్రమం లోపలనే భుజంగా ఎవరైతే ప్రభాకర్ రావు ఉన్నారో ప్రభాకర్ రావు సిట్ విచారణకు సహకరించని నేపథ్యంలో ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టులో ఏదైతే వెసులుబాటు కల్పించిందో ఆ యొక్క వెసులుబాటును రద్దు చేసే విధంగా అయితే సిట్ అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే కోణం లోపల ఈ యొక్క సాక్షులు కానీ బాధితులు కానీ పెద్ద ఎత్తున వారి యొక్క వాంగ్మూలాన్ని కూడా సేకరిస్తుంది. ఈ నేపథ్యంలోనే అయితే అటు Congress నాయకులు కానీ ఇటు BRS నాయకులు అండ్ అనదర్ వన్ బీజేపీ నాయకులు కూడా అయితే దాని వాంగ్మూలానికి పిలుస్తున్నారు. ఈ రోజే మొట్టమొదటిసారిగా ఈ యొక్క జర్నలిస్టులు కూడా ఈ దాంట్లో భాగమై ఉన్నారు. కాబట్టి అయితే ఏబిఎన్ ఎండి అయినటువంటి రాధాకృష్ణ అయితే సిట్ అధికారుల విచారణకు వచ్చారు. తన వాంగ్మూలాన్ని కూడా ఇచ్చారు. సిట్ అధికారులు తన వాంగ్మూలం కూడా రికార్డ్ చేశారు. కాసేపటి క్రితమే ఇక్కడ నుండి సిట్ ఆఫీస్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే రాధాకృష్ణ రాధాకృష్ణ వెళ్ళిన తర్వాత అయితే కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా సిట్ కార్యాలయానికి వచ్చారు. తన ఫోన్ ట్యాపింగ్కు గురైందంటూ గతంలో కూడా పలుమార్లు కంప్లైంట్ చేసిన నేపథ్యంలో ఈరోజు చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అయితే సిట్ అధికారుల ముందుకు తన వాంగ్మూలాన్ని ఇవ్వడానికి వచ్చారు. తన వాంగ్మూలాన్ని రికార్డ్ చేస్తున్నారు. కాసేపటి క్రితమే వాంగ్మూలానికి అయితే ఇక్కడ సిట్ అధికారుల ముందుకు వచ్చారు కాబట్టి వాంగ్మూలం రికార్డ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరికొందరికి కూడా అయితే బండి సంజయ్కు కూడా నోటీసులు నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా అయితే చూసుకుంటే కనుక రవాణా శాఖ మంత్రి, ఇప్పుడున్నటువంటి రవాణా శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్కు కూడా అయితే ఈ యొక్క నోటీసులు కూడా సిట్ నుంచి అందినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఎంపీ అరవింద్ కుమార్కు కూడా సిట్ నుండి నోటీసులు అందినట్టు తెలుస్తుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా వీలు చూసుకొని సిట్ కార్యాలయానికి వస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. మొత్తం టోటల్గా ఆరు వందల పద్దెనిమిది మంది యొక్క యొక్క ఏదైతే ఫోన్ ట్యాపింగ్కు గురయ్యారో వాళ్ళ యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి సిట్ అధికారులు అయితే సిద్ధమయ్యారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మొత్తం టోటల్గా చూసుకుంటే అయితే ప్రభాకర్ రావుని కూడా ప్రభాకర్ రావు సిట్టుకు సహకరించట్లేదు కాబట్టి ఈ యొక్క వాంగ్మూలం ఏదైతే సాక్షులది కానీ బాధితులు కానీ వాంగ్మూలం ఉంటుందో ఆ వాంగ్మూలం ఆధారంగా అయితే సుప్రీంకోర్టును ఆశ్రయించే యోచనలో కూడా సిట్ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా నాంపల్లి కోర్టుకు ఆశ్రయించి ప్రభాకర్ రావును జ్యుడిషియల్ కస్టడీకి తీసుకొని అదే జ్యుడిషియల్ విచారణ చేయాలని కూడా ఆలోచనిస్తున్న నేపథ్యంలో ఆ విధంగా మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకమైన వ్యక్తులు ఎవరు, ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏముంది, ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం వచ్చింది, దీని వెనుక ఉన్నటువంటి పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనే కోణం లోపల మొత్తం టోటల్గా అయితే ప్రభాకర్ రావుని కనుక విచారిస్తే అయితే మొత్తం టోటల్గా తెలుస్తుంది. కాబట్టి సుప్రీంని ఆశ్రయించే యోచనలో సిట్ అధికారులు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. Durga.
Thank you thank you Praveen. Phone tapping కేసులో మొత్తం నాలుగు వేల రెండు వందల ఫోన్ నెంబర్స్ ట్యాపింగ్ చేసినట్లు సిట్ గుర్తించింది. ఇప్పటి వరకు రెండు వందల యాభై ఏడు మంది సాక్షుల స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. వారిలో బీజేపీ, Congress నాయకులు ఉన్నారు. ఇవాళ రెండు గంటల పాటు ఏబిఎన్ ఎండీ రాధాకృష్ణ సిట్ ముందు వాంగ్మూలం ఇస్తూ ఉన్నారు. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్ ప్రణీత్రావు చేసినట్లు గుర్తించింది. ఇప్పటికే ప్రణీత్రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా సాక్షులు, బాధితుల వాంగ్మూలం సేకరిస్తోంది. అలాగే కాసేపట్లో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సిట్ విచారణకు హాజరు కానున్నారు.